అత్యంత పవిత్రమైన దేవస్థానం కలియుగ వెంకటేశ్వర స్వామి దేవస్థానం. దీని మీద తరచుగా మనం అయితే విమర్శలు చూస్తూ ఉన్నాం. అసలు ఈ విమర్శలు అనేది వైసీపీ ఎందుకు టార్గెట్ చేస్తుంది అంటారు? తిరుపతినే ఎందుకు టార్గెట్ చేస్తుంది?
ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మన కలియుగ దైవం ఎవరండి? వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామి గుడికి గురించి రూమర్స్ చేస్తే అక్కడ ఉండే జనం తగ్గిపోతారు, చెందుతారు. వాళ్ళు ఏంటంటే యేసుప్రభు మతం కదా వాళ్ళు, వాళ్ళ దేవుడు హైలైట్ అవ్వాలని మా దేవుడు చెడ్డోడు అన్నట్టుగా ఒక రకమైన విమర్శలు, అక్కడ అది జరుగుతుంది ఇక్కడ ఇది జరుగుతుందని చెప్పి చాలా బురద జల్లటానికి ముందున్నారండి వాళ్ళు.
అంటే టీటీడీ చైర్మన్ గారే అన్యమతస్తులను తీసుకొచ్చారు తిరుపతిలోకి అంటున్నారు. గతంలో అసలు ఆ కొండ మీద అన్యమతస్తులే లేరు అంటున్నారు.
అసలు మొన్నటిదాకా అన్యమతస్తులే కదా ఉండి ఉంది. జనాలందరూ చర్చిలో వాళ్ళ క్రిస్టియన్సే ఉండాలి, ఇంకెవరూ ఉండకూడదు అని చెప్పి వాళ్ళు పోరాటం చేశారు. కానీ ఒక శ్రీశైలం, తిరుపతిలో అన్నీ వాళ్ళే ఉంటున్నారు కదా. ఆల్రెడీ వాళ్ళ పేర్లతో సహా మనం విడుదల చేశారు కదండి వాళ్ళ ప్రభుత్వంలో. పలానా వ్యక్తి పలానా వ్యక్తి క్రిస్టియన్ అని ఇదేంటి సిలువ వేసుకుని పైన తిరగటం చేత టీవీలో చూపించారు కదా ఆల్రెడీ మాకు. అవి మేము చూడలేదండి. వైసీపీ ప్రభుత్వంలో ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు దొరికారు కదా.
బిఆర్ నాయుడు గారు ఏమంటున్నారంటే జగన్ కానీ bharathi reddy గారు కానీ వాళ్ళు క్రైస్తవులు కాబట్టి అలా చేస్తున్నారని చెప్పి అంటున్నారు. అసలు వాళ్ళని మనం క్రైస్తవులు అనుకోవచ్చా, హిందువులు అనుకోవచ్చు అంటారా?
వాళ్ళైతే క్రైస్తవులే. ఎందుకంటే ఒక్క రోజున ఆవిడ సీఎం పోస్ట్లో ఉన్నప్పుడు జగన్ గారు కానీ వాళ్ళ మిస్సెస్ కానీ ఇద్దరు వచ్చి పట్టు వస్త్రాలు తీసుకొని రావటం కానీ, ఒక గుడికి ఒక దేవస్థానానికి ఇద్దరు వచ్చి భార్యాభర్తలు పూజలు చేయించుకోవడానికి ఏ రోజు మేము చూడలేదండి. ఆ ఒక రోజు ఏదో సెట్టింగ్ గుడికి వెళ్ళకుండా అంటే ఇంట్లో సెట్టింగ్ చేయించాడంట. అదేంటండి నాకు అర్థం అవ్వట్లేదు. గుడికి వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, తిరుపతి వెళ్ళొచ్చుగా, తిరుపతి సెట్టింగ్ ఇంట్లో పెట్టుకుంటాం ఎందుకండి? అది అందరి ముందు జనాల ముందు మాకు భక్తి ఉన్నట్టు భక్తి, అది భక్తి వస్తా ఇద్దరు చక్కగా ఆది దంపతి ఇద్దరు గుళ్ళకి వెళ్ళి దర్శనం చేసుకురమ్మనండి. అంత కన్నులు పండగ అందరికి జనాలకు కూడా. వాళ్ళు మా దేవుళ్ళని ఇష్టపడరు, వాళ్ళు ప్రసాదాలు కూడా తినరు, వాళ్ళంతా క్రిస్టియన్ మతానికే వాళ్ళు.
అంటే ఇప్పుడు bharathi reddy గారు కావచ్చు, జగన్ గారు కావచ్చు, tirumala సెట్టేసి ఆ రోజు బొట్లు పెట్టుకుని చేయడం మనం చూసాము. మొన్న జరిగిన ప్రెస్ మీట్కి కూడా జగన్ గారు అయితే బొట్టు పెట్టుకుని వచ్చారు. పాదయాత్రల టైంలో కూడా అనేక దేవాలయాలను అయితే సందర్శించారు కదా.
ఎప్పుడు ఇప్పుడు చేయమనండి, ఇప్పుడు చేయమనండి. ఓట్లు అడగటానికి జనాల్లో సింపతి రావడానికి కోసం తిరిగారండి. ఇప్పుడు చేయమని చెప్పండి. bharathi reddy గారిని కానీ జగన్ గారిని కానీ రమ్మనండి. ఇప్పుడు ఎమ్మెల్యే ఆయన పోస్ట్లో లేడు, ఒక సీఎం హోదాలో లేడని ఏ గుళ్ళో రావద్దన్నారా? రమ్మనండి. మేమే దగ్గరుండి మా జగన్ గారు వచ్చారని చెప్పి తీసుకెళ్ళి ఆయన చక్క దర్శనం చేపిస్తాం. bharathi reddy గారు కానీ జగన్ గారు రమ్మనండి. వస్తే తిరుపతి వస్తారా, కాణిపాకం వస్తారా, విజయవాడ కనకదుర్గమ్మ తల్లి గుడికి వస్తారా, మా తల్లి దగ్గర రమ్మనండి. చక్కగా కూర్చుని వేద మంత్రాలతో అర్చకులతో పూజలు చేపించి పంపిస్తామండి మేము. ఆయన దమ్ము ధైర్యం ఉంటే ఆయన వచ్చి దర్శనం చేసుకోమనండి, నేను చూస్తాను.
అయితే ఇప్పుడు మనం చూసుకుంటే కాణిపాకం ఉంది, కనకదుర్గమ్మ తల్లి టెంపుల్ ఉంది, ఇలాగే ఇంకా ఎన్నో దేవాలయాలు ఉన్నప్పటికీ ఒక్క తిరుపతినే ఎందుకు వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు?
అది మన మెయిన్ గుడి కదా, అందుకే అది డబ్బు దాంట్లో బాగా కలెక్షన్ వస్తుంది కదా, అందుకే అది టార్గెట్ చేశారు, అది నాశనం చేసేయాలని.
అయితే అసలు డబ్బు కోసం అయితే సాక్షాత్తు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారే టికెట్లు అమ్ముకుంటున్నారన్న ఆరోపణ కూడా ఆయన ఎదుర్కొంటున్నారు. అది అసలు ఎలా చూడొచ్చు అంటారు మనం?
అది వాళ్ళు చేసిన పని జోక్ వస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో రోజా ప్రతిరోజు గుడికే, వారం చూస్తే శనివారం చాలు అక్కడ ప్రతిష్టమైనట్టు అయిపోతుంది కదా. మరి టికెట్లు అమ్ముకుంది కదా రోజా, అంటే వాళ్ళు వచ్చేసరికి అప్పుడు అమ్ముకోవాలి, వీళ్ళు వచ్చి అమ్ముకుంటున్నారా? అప్పుడు అడిగితే మేమేం అమ్ముకోవట్లేదు, దేవుడి మీద భక్తితో వస్తున్నాం అంది. మరి వీళ్ళు అంతేనేమో అంటే ఆమె అమ్మితే వీళ్ళు అమ్మినట్టే. రోజా అమ్మిందని చెప్పమానండి, ఈయన అమ్మినట్టే. అప్పుడు
అయితే రోజా కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, మమ్మల్ని అయితే ఇప్పుడు అంతకుముందు వచ్చినట్టుగా టీటీడీకి అయితే రానివ్వడం లేదు అని చెప్పి ఒక విమర్శలు కూడా చేస్తా ఉన్నారు.
ఏంటి మొన్నగాకేగా రోజా వచ్చింది గుళ్ళోకి, రాకపోతే ఎలా వచ్చింది? మన తెలుగుదేశం పార్టీ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. మరి 2 సంవత్సరాల నుంచి జగన్ రాలేదా? ఎవరు ఏ కార్యకర్తలు వెళ్ళలేదు వాళ్ళకి? వైసీపీ ప్రభుత్వం ఏ నాయకుల గుడికి వెళ్ళా చెప్పమనండి. మొన్న కొడాలి నాని గారు కూడా ఒకసారి వెళ్ళారు. రోజా ఆల్రెడీ మొన్న ఈ మధ్య వెళ్ళింది రోజా, మరి వెళ్ళట్లేదని ఎలా ఆడితే? నోటికి ఒక హద్దును ఉండాలండి. నోరు తెరిస్తే అబద్ధాలు ఆడకూడదు. ప్రభుత్వం ఎంతైనా మంచిగానే ఉంది, ఇప్పుడు ప్రభుత్వం మమ్మల్ని బాగా చూసుకుంటుంది.
అయితే బిఆర్ నాయుడు గారు అయితే ys jagan సతీ సమేతంగా వచ్చి తలనీలాలు ఇచ్చి ప్రసాదం తినాలని సవాల్ చేశారు. ఈ సవాల్ని జగన్ స్వీకరిస్తారంటారా? ఇప్పుడన్నా tirumala వెంకన్న స్వామి దర్శనం చేసుకుంటారంటారా?
అది పెద్ద జోక్ అండి. ఎందుకంటే ఆయన వచ్చాడంటే అస్సలు ఇది జరగదు, జరగదు కూడాను. ఎందుకంటే వాళ్ళు రారు, వాళ్ళు స్వీకరించరు కూడా ఆ విషయం. వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు రారండి. వాళ్ళు అదే ఏ నాగపట్నమో లేకపోతే గౌరీపట్నమో వెళ్ళమనండి, 5 నిమిషాల పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు జగను bharathi reddy. తిరుపతి సవాలుకి నేను హామీ ఇస్తున్నాను, కోటి రూపాయలు పందెం కడతా, వచ్చి దర్శనం చేసుకోమనండి, ప్రసాదం చేయమని, తలనీలాలు ఇవ్వమనండి. నేను ఒక సామాజిక ప్రజల్ని నేను కోటి రూపాయలు జగన్ మీద నేను పందెం కడతా, వచ్చి కట్ చేయమనండి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నందుకు కూడా వాళ్ళ జనాలు, వాళ్ళ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడాను అక్క పందెం కడతావా ఇదని చెప్పి మన ఈ వీడియో రిలీజ్ అయితే నా మీద కామెంట్లు పెడతారు. కానీ కోటి రూపాయలు పందెం కడతా, దమ్ముంటే జగన్ కానీ bharathi reddy కానీ తలనీలాలు ఇచ్చి పూజలు చేయించుకుని, వెంకటేశ్వర స్వామి దగ్గర అష్టోత్తరాలు అర్చకులు చేయించుకుని ప్రసాదం తిని వెళ్ళమనండి, కోటి రూపాయలు పందెం.
గతంలో మనం చూసుకుంటే డిక్లరేషన్ అడ్డం పెట్టి నన్ను తిరుపతి అయితే రానివ్వట్లేదని జగన్ అయితే ఎన్నోసార్లు అన్నారు. కానీ ఇప్పుడు వచ్చే సౌలభ్యం ఉన్నప్పటికీ ఎందుకని రాలేకపోతున్నారంటారు?
ఆయన ప్రభుత్వంలోనే వెళ్ళలేకపోయాడు, ఇప్పుడు ఎందుకు రాడు? ఎవరు రావద్దంటారు? నిన్ను రావద్దంటానికి ఎవరు లేరు. నీకు ఇష్టం అయితే ముందు ఆ మాటలు మాట్లాడదాని చెప్పు. రావాలని మనసు పెట్టుకుంటే ఆ ఏడు కొండల వాడే నిన్ను రప్పిస్తాడు. నీకు మనసులో లేనిది ఎలా రప్పిస్తావు? ఒక గుడికి వెళ్ళాలా, ఏదైనా మన ఇష్టపూర్వకంగా సంతోషంతో తండ్రి నీ దగ్గరికి నేను రావాలనుకుంటే ఎన్ని అడ్డంకులు వచ్చినా ఆ దేవుడే రప్పిస్తాడండి. ఈ విషయం కింద నేను అదే చెప్తున్నా, ఆయన రావాలి అనుకుంటే ఆ ఏడు కొండల వాడే రప్పిస్తాడు.
అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే ఎన్నో అక్రమాలకైతే పాల్పడుతుంది, నిధులు మళ్ళేస్తుంది అంటున్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం కూడా మౌలాలకి పాస్టర్లకి ఇచ్చేశారని చెప్పి కూటమి ప్రభుత్వం అంటుంది. అసలు ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
నిధులంటే మరి మందు లిక్కర్ స్కామ్ అమ్మిన నిధులు చక్క లారీలు లారీలు వెళ్ళిపోయాయి నైట్ పూట. అవి ఎక్కడి నుంచి వెళ్ళాయండి? ఎవరు స్కామ్ చేశారు? మరి మా ఇప్పుడు ఈ ప్రభుత్వంలోనే వెళ్తున్నాయి లారీలు. ఫాస్టర్లు డబ్బులు ఇచ్చావు నువ్వు, ఫాస్టర్లకు ఇచ్చావు. పంతులకి ఏ రోజున డబ్బులు ఇచ్చావు నువ్వు? నీ ఫాస్టర్లు కాబట్టి ఇచ్చుకున్నావు. అలాగే నువ్వు ఫాస్టర్లు న్యాయం చేసినప్పుడు పంతులు కూడా అయ్యా మీకు ఇంత అని ఒక రోజు ఏ రోజున ఏ గుడి పంతులకి ఇచ్చాడు అది చెప్పమనండి నాకు.
అయితే క్రైస్తవులు అంటే ఇప్పుడు ఈ తిరుపతి దేవస్థానాన్ని వస్తూనే ఉంటారు. క్రైస్తవులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, తరచుగా వస్తూనే ఉంటారు. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారి భార్య గారు కూడా వచ్చారు, దర్శనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో bharathi reddy గారు ఎందుకని రావలేకపోతున్నారు అంటారు?
ఆవిడికి భక్తి ఉంది. భారతి ఆమె పవన్ కళ్యాణ్ గారు భార్య ఒక క్రిస్టియన్ అయినా ఆమెకి దేవుడి మీద భక్తి ఉంది. ఆమె తలనీలాలు కూడా ఇచ్చింది చూసారో లేదో. అంటే మా దేవుడి మీద ఆమెకు అంత కలిగి ఉన్న ఆ రోజు అలా బాబుకి జరిగిన యాక్సిడెంట్లో ఆమె యేసుప్రభునే కాదు, మా ఏడుకొండల వాడిని కలియుగ దైవం ఇప్పుడు ఎవరు? ఆయన ఏడుకొండల వాడు. ఆయన నమ్ముకుంది కాబట్టి ఆ బిడ్డ అక్కడ కాపాడగలిగాడు ఆ దేవుడు. ఆమె వచ్చి అమ్మని తలనీలాలు ఇచ్చి ఆమె అన్న ప్రజలందరి మధ్యలో ఉండి అన్నదానం చేసి వెళ్ళి ఫండ్ ఇచ్చింది. ఫండ్ ఇచ్చినా ఏ పని ఎవరు అడగట్లా. ఆమెకి దేవుడి మీద భక్తి ఉంది కాబట్టి చేసి చూపించెళ్ళింది.
అయితే ఈ ప్రభుత్వంలో సరైన మౌలిక సదుపాయాలు లేవు, ప్రజలకు రక్షణ లేదు. చిరుతపులుల సంచారం నుంచి మేమైతే ఊతకర్రలు ఇచ్చి కాపాడిన సన్నివేశాలు పరిస్థితి కూడా ఉందంటున్నారు.
మీరు సెక్యూరిటీని పెంచలేదు కాబట్టి ఊతకర్రలు ఇచ్చారు. మీరు పుల్లొత్త కొట్టుకోండి కొట్టుకోండి. ఇప్పుడు ఎక్కడికక్కడ సెక్యూరిటీ ఉందిగా. సెక్యూరిటీ ఉన్నప్పుడు ఇంకా ఊతకర్రలు ఎందుకు? ఎక్కడికక్కడ నెట్లు కట్టారు, వలలు పెట్టేశారు, పులులు అవి రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇంకా ఊతకర్రలు దేనికండి? సెక్యూరిటీని పెంచేశారు, కరెంట్ లైటింగ్స్ పెంచారు, ఎక్కడెక్కడ జనాలకి ఏ ఇబ్బంది కలగకుండా చూస్తున్నప్పుడు ఇంకా ఊతకర్రలు దేనికి? నువ్వు అవన్నీ చేయకుండా ఓ ఊతకర్రలు ఇచ్చేసి ఓ 10,000 కర్రలు ఇచ్చి ఓ 10,000 ఖర్చు 1,00,000 రూపాయలు రాయించుకున్నావు దేనికి?
అంటే ప్రసాదాల తయారీలో కూడా నాణ్యత పెంచామంటున్నారు, కానీ అదే నాణ్యతను కొనసాగిస్తున్నారు కదా అంటున్నారు.
ఒక్కసారి నువ్వు తిని చూడు. నువ్వు చేసిన నాణ్యత లడ్డు ఉంది, ఇప్పుడున్న నాణ్యత లడ్డు ఒకసారి అసలు నువ్వు దమ్ముంటే ముందు ప్రసాదం తినవయ్యా, తింటేనే కదయ్యా నీకు తెలుస్తుంది. ఆడెవడో చెప్పాడు ఈడెవడో చెప్పాడు అని అంటానికేంటి? నువ్వు ప్రసాదం తిని చూడు, తిని చూసి మాట్లాడు.